Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, నా దగ్గర అయితే rotoking rotovetar అయితే ఉంది, 6 ఫీట్ల రూట్వేటరు. సో నేను దాన్ని అయితే తీసేయాలనుకుంటున్నాను. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీకైతే చెప్తాను. ఒకవేళ మీలో ఎవరికైనా కావాలనుకుంటే నాకైతే కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అయితే నేను ఈ వీడియో చెప్తాను మీకు. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. ఫ్రెండ్స్, ఇదే మన Rotovetar rotoking 6 ఫీట్లు 48 బ్లేడ్లు ఉంటాయి ఫ్రెండ్స్. దీన్ని తీసుకొని అయితే నేను 4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఆ ప్రాబ్లం అయితే ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనం కొత్త ట్రాక్టర్ అయితే తీసుకున్నాం కదా జాండీరు, సో అందుకోసం అని చెప్పేసి పెద్దది తీసుకుందాం అనుకుంటున్నాను. 7 ఫీట్ల Rotovetar తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. అందుకోసం అనేది తీసేస్తున్నాను. మీలో ఎవరికన్నా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ కనుక ఉండేది ఉంటే చెప్పండి. ఒకవేళ మీకు ఫొటోస్ కావాలంటే ఆ ఫొటోస్ కూడా పంపిస్తాను. మనకు ఇన్స్టా ఉంది కదా, ఇన్స్టాలో కూడా మెసేజ్ చేయొచ్చు. నేను కింద డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ మన ఇన్స్టా లింక్ని అయితే పిన్ చేస్తున్నాను.
ఫ్రెండ్స్, మనకైతే బ్లేడ్లు అయితే 48 ఉంటాయి. దీనికైతే మన బ్లేడ్లు వేసేటువంటి డ్రమ్ ఉంటుంది కదా కింద, అదైతే నేను లాస్ట్ టైమే కొత్తది అయితే వేయించాను. 12,000 పెట్టి అయితే కొత్తది వేయించాను. మనకు గేర్లు కానీ మనకు పీటీఓ కాడ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. మీరైతే వాడుకునే చూడొచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రస్తుతం అయితే కొత్త దానికైతే 1,30,000 రూపాయలు అయితే ఉంది 6 ఫీట్ల దానికి. 7 ఫీట్ల దానికైతే 1,40,000 సంథింగ్ ఎంత ఉంది అని నేను వేరే బయట తెలుసుకుని అయితే చెప్పింది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి అన్న సెకండ్ హ్యాండ్ నేను తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి మీకు అనిపిస్తే మాత్రం కిందనైతే కామెంట్ చేయండి. తప్పకుండా రీజనబుల్ ప్రైస్కే ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.